హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం వచ్చేసి మార్కెట్ నుంచి చింతపండుని తెచ్చుకున్న తర్వాత పురుగు పట్టకుండా సంవత్సరం వరకు నిల్వ ఉండాలంటే నేను ఏ విధంగా చేస్తాననేది చెప్తానండి. చింతపండులోకి ఏం కలిపితే పురుగు పట్టకుండా ఉంటుందనేది ఈ వీడియోలో చెప్తానండి. స్కిప్ చేయకుండా చూడండి, బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో. చింతపండుని మార్కెట్ నుంచి తీసుకొచ్చిన తర్వాత మనం ఈ విధంగా సంచి ఒకటి వేసి ఆ సంచి పైన ఈ విధంగా మొత్తం చింతపండునంతా తీసి ఎండబెట్టుకోవాలన్నమాట. ఈ చింతపండుని 4 గంటల వరకు ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. తడి అనేది ఆరిపోతుంది, ఆ వరకు చింతపండు కూడా గట్టిపడుతుంది. ఇప్పుడు సాయంత్రం 4 గంటలైందండి. ఇప్పుడు చింతపండుని ఏ విధంగా క్లీన్ చేయాలనేది చెప్తాను. చూడండి, ఈ చింతపండు బాగా ఆరిపోయింది. మనకి చేతికి కానీ బంక బంకగా లేకుండా బాగా గట్టిగా ఆరిపోయింది కాబట్టి ఈ చింతపండునంతా ఉడ్డదోసుకుని మనము పైపుతో కానీ లేదంటే కట్టితో కానీ కొట్టాలండి. ఇందులో ఉంది చూడండి ఈ తెల్లది, ఇలాంటిదంతా రాలిపోయేంత వరకు కొట్టాలి. ఇది ఉందంటే తొందరగా చింతపండు పురుగు పట్టిపోతుందండి. అలా కొట్టడం వల్ల ఆ తెల్లదంతా వచ్చేస్తుంది. ఈ చింతపండులో కొద్దిగా గింజలు ఉండిపోయినా కానీ ఆ గింజలు కూడా వచ్చేస్తాయి. ఈ విధంగా గట్టిగా కొట్టినామంటే మొత్తం తెల్లదంతా రాలిపోతుంది. ఈ చింతపండులో ఉన్న ఈ తెల్లదంతా రాలేంత వరకు కొట్టాలి. ఇదంతా రాలిపోయిన తర్వాత ఈ చింతపండుని ఈ విధంగా చేత్తో మనం పైన పైన తీసుకున్నామంటే ఆ తెల్లదంతా కింద ఉండిపోతుంది. మొత్తం ఆ చింతపండుని అదే విధంగా కొట్టి సపరేట్ చేసుకోవాలి. చూడండి, చింతపండు అంతా కొట్టేసిన తర్వాత అందులో ఉన్న తెల్లది ఎంత ఉందనేది చూడండి. ఇదంతా ఉందంటే తొందరగా చింతపండు పురుగు పట్టిపోతుందండి. అలా కాకుండా ఉండాలంటే మనం ఈ విధంగా ఎండబెట్టి కట్టితో కానీ లేదంటే పైప్తో కానీ మనకి ఏది అందుబాటులో ఉంటే దాంతో ఈ విధంగా గట్టిగా కొట్టినామంటే ఆ చింతపండులో ఉండే తెల్లదంతా ఈ విధంగా రాలిపోతుందండి. అందులో గింజలు ఉన్నాయంటే కానీ అవి కానీ రాలిపోతాయి. ఈ విధంగా గింజలు ఇందులో ఉన్న తెల్లదంతా రాలిపోయిందంటే మనకి చింతపండు పురుగు అనేది పట్టదండి. ఇప్పుడు ఈ చింతపండుని తీసుకొని ఇంట్లోకి వచ్చేసానండి. ఇప్పుడు ఈ చింతపండుని ఏ విధంగా స్టోర్ చేస్తాననేది చూపిస్తాను. ఈ చింతపండుని ఎందులో స్టోర్ చేసుకుంటామో అది ఒకటి తీసుకోవాలి. నేను వచ్చేసి ఇలాంటి డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. మీరైతే బకెట్ అయితే బకెట్ కానీ ఈ విధంగా తీసుకొని అడుగున వచ్చేసి రాళ్ళ ఉప్పుని ఈ విధంగా వేసుకోవాలి. చింతపండును మళ్ళీ ఒకసారి ఈ విధంగా చేత్తో మొత్తం అంతా అనేసి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కొద్దిగా ప్రెస్ చేసుకొని మళ్ళీ కొద్దిగా రాళ్ళ ఉప్పు అనేది వేసి మళ్ళీ చింతపండుని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా చింతపండుని కొద్దిగా వేసుకున్న తర్వాత రాళ్ళు ఉప్పు వేసుకొని మొత్తం చింతపండుని ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా రాళ్ళుప్పు వేసి మనం చింతపండుని స్టోర్ చేసుకున్నామంటే పురుగు అనేది పట్టదండి. సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది, ఏ ఇబ్బంది ఉండదు. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.